హరి ఓం. శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ప్రకృతి సిద్ధాంతం ప్రకారం నెమళ్ళు, పాములు సహజ శత్రువులని, ఈ పరస్పర కలహాలతో పాములు కబళించి వేయబడతాయని అందరికీ తెలిసిన సామాన్య జ్ఞానము. అంటే ప్రకృతి సిద్ధాంతం ప్రకారం అంటే కొన్ని ప్రకృతిలో కొన్ని సహజంగా శత్రువులు ఉంటాయి, సహజంగా కొన్ని మిత్రు మిత్రులు ఉంటారు. అది మానవ మన మానవుల్లో మానవుల్లో కన్నా కూడా జంతువుల మధ్య కానీ, పక్షులు జంతువుల మధ్య కానీ ఇట్లా ఉంటాయి. అంచేత నెమళ్ళు పాములు సహజంగా శత్రువులు అని చెప్పి ఎప్పుడు పాముని చూసినా కూడా నెమలి తప్పనిసరిగా పాముని చంపేస్తుంది. ఇది మనం చూస్తూ ఉంటాము. ఇది అందరికీ సామాన్య జ్ఞానం సుమా అని చెప్పారు మాస్టర్ గారు. ఎందుకంటే ఆశ్రమాల్లో వాటిల్లో మనం కంటి ఎదురుకుంటా చూసినా కూడా రమణాశ్రమానికి మనం ఎప్పుడైనా వెళ్ళామనుకోండి, ఎప్పుడన్నా, ఇప్పుడు కాదు చాలా పూర్వకాలంలో, ఇప్పుడు కూడా ఉన్నాయని చెప్తారు కానీ నేను చూడలేదు. పూర్వకాలంలో వాళ్ళు ఏం చెప్పేవారు అన్నట్లయితే రమణ మహర్షి తాలూకు సాన్నిధ్యంలో ఆ రమణాశ్రమంలో ఎప్పుడు కూడా నెమళ్ళు ఉంటాయి, ఇప్పుడు కూడా చాలా పెద్ద పెద్ద పాములు తిరుగుతుంటాయని చెప్తుంటారు అక్కడ. ఏ రోజు కూడా రమణాశ్రమంలో మనకి తెలిసి ఏ నెమలి కూడా పాముల్ని చంపినట్టుగా మనకి ఎప్పుడు ఎవరు చెప్పలేదు అక్కడ. అంటే ఏంటంటే ఋషులు తాలూకు వాళ్ళ ఋషుల్లో వాళ్ళలో ఉన్నటువంటి ఒక భావన ఏదైతే ఉంటుందో ఆ భావనలో వాళ్ళలో శత్రుత్వం ఉండదు కాబట్టి వాళ్ళ సాన్నిధ్యంలో వాళ్ళ ఆరాలో ఉండేటటువంటి మిగతా పక్షులకి జంతువులకి మధ్య ఉండే సహజంగా ఉండే వైరం ఏదైతే ఉందో వాటిల్లో కూడా ఉండొచ్చుమా అని మనకి చెప్తూ ఉంటారు. అందుకే ఋషి ఆశ్రమాల్లో వాటిల్లో చూసినట్లయితే ఒక పక్క పాములు ఉంటాయి, ఒక పక్క నెమళ్ళు ఉంటాయి, ఒక పక్క దుప్పులు ఉంటాయి, ఇంకో పక్క సింహాలు పుల్లు కూడా అక్కడ అక్కడ తిరుగుతూ ఉంటాయి. ఏవి దేనికి ఏది కూడా హాని తలపెట్టుకోనేటటువంటిది మనం మనకి తెలిసిన విషయమే. సరళంగా కనిపించే ఈ లక్షణంలో వృషభ రాశి అదో స్థాయికి చెందిన వృశ్చిక రాశిని ఉనికి వృశ్చిక రాశిని ఉనికిలోని కొన్ని దశల్లో మాత్రం నాశనం చేస్తుందని, మిగతా దశల్లో అవి రెండు కుమారుని సమక్షంలో కలిసిమెలిసి ఉంటాయని రహస్యం దాగి ఉంది.
వృషభ రాశిని నెమళ్ళు, శ్రీకృష్ణుడు గురించి మనం చెప్పుకున్నాం కదా, శ్రీకృష్ణుడు నెమలి పింఛము, ఆ నెమలి పింఛం మధ్యలో ఉండే కన్ను, కన్నులో ఉండేటటువంటి చక్కటి ఒక నీలమైన కాంతి, ఇవన్నీ మనం చెప్పుకున్నాం కదా. అంచేత వృషభ రాశిలో నెమలిని మనం సింబాలిక్గా తీసుకున్నట్లయితే ఆ వృశ్చిక రాశి ఈ సర్పాలు కానీ తేళ్లు కానీ ఇవన్నీ కూడా అంటే భూమిలో దాగుండేటటువంటివి, లేకపోతే విషం ఉన్నటువంటి పదా జంతువులు, లేకపోతే పాకేటటువంటి ఇవన్నీ కూడా అది నివాస స్థలం స్కా వృశ్చిక రాశి అని మనం చెప్పుకుంటాం. సో అదో స్థాయిలో ఉన్నప్పుడు అంటే వృశ్చిక రాశి అదో స్థాయిలో ఉన్నప్పుడు అదో స్థాయిలో అంటే అక్కడ ఉండేటటువంటి సర్పాలకి వృషభ రాశిలో నెమళ్ళు హాని చేస్తాయేమో కానీ వృశ్చిక రాశిలో ఉండేటటువంటి ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వాడికి వృషభ రాశి వల్ల ఎక్కువ ఎక్కువ హాని జరగదు సుమా అని చెప్తూ ఏం చెప్తున్నారంటే, ఇవి రెండు కుమారుని సమక్షంలో కలిసిమెలిసి ఉంటాయని రహస్యం దాగి ఉంది. ఆసక్తికరంగా కుమారుని తండ్రి అయిన పరమశివునికి పాములు కంఠాభరణంగా ఉంటాయి. సాధకుడు పాముకి నెమలికి మధ్యన స్నేహాన్ని నెలకొల్పగలడు. అంటే కుమారస్వామి దగ్గర ఆయన దగ్గర లాస్ట్ టైం కూడా మనం చెప్పుకున్నాము, నెమలి వాహనం ఆయనకు ఉంటుంది. ఆయనే సర్పాకారం ధరించినటువంటిగా సింబాలిక్గా మనం చెప్పుకుంటాము. అంతేకాకుండా కుమారస్వామి తండ్రి అయినటువంటి శివుడికి పాములు కంఠాభరణంగా ఉంటాయి సుమారు కూడా చెప్పుకుంటున్నాం. కాబట్టి ఒక్క స్థాయిలో సామాన్యార్థంలో సామాన్యమైన స్థాయిలో అధోలోకాల్లో పాములకి నెమలికి వైరం ఉంటుంది, కానీ ఊర్ధ్వలోకాల్లో నెమలికి సర్పాలకి వైరం లేదు సుమా అని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. ఆధ్యాత్మిక సంకేతంలో అంటే స్పిరిచువల్ సింబాలిజంలో పాములు రెండు వర్గాలుగా విభజించబడ్డాయి. ఇది ఈ పాములు జువాలజీ చెప్తున్నారు అన్నమాట మాస్టర్ గారు ఇక్కడ, స్పిరిచువల్ జువాలజీ అనుకోండి. పాముల్ని రెండు టూ డివిజన్స్ చేశారు. అవి పాకే పాములు, చుట్టలు విప్పుకొని అన్వైండింగ్ పాములు. కొన్నేమో భూమి మీద పాకుతూ ఉంటాయి, కొన్ని చుట్టలు చుట్టుకుని మళ్ళా నెమ్మదిగా చుట్టలు విప్పుకొని మళ్ళా వెళ్తూ ఉంటాయి. రెండు రకాల పాముల గురించి చెప్పారు ఇక్కడ. కొన్ని ఎప్పుడో పాములు పాకుతూ ఉంటాయి, కొన్ని కొన్ని పాములు చుట్టలు చుట్టుకుని ఉంటాయి సుమా అని చెప్తున్నారు. మొదటి వర్గం పాములని సర్పాలని అంటారు. ఏది? భూమి మీద పాకుతూ వెళ్ళే పాములని సర్పములు అంటారట. అవి ఈ విశ్వంలో మానవుని ఉనికి వేరుగా ప్రత్యేకంగా ఉంటాయని సూచిస్తాయి. ఈ భూమి మీద పాకే పాములు సర్పాలు ఉంటాయి, అవి ఈ విశ్వంలో మానవుడి తాలూకు ఉనికి existence existence of the man in this universe ఏదైతే ఉందో అవి నేరుగా ప్రత్యేకంగా సూచిస్తాయి. నేరుగా ప్రత్యేకంగా అంటే అర్థం ఏంటంటే మిగతా ప్రకృ మిగతా ప్రకృతి అనండి, లేకపోతే విశ్వ చైతన్యం అనండి, దాంట్లో మానవుడు మానవుడు సృష్టించబడిన తర్వాత మానవుల్లో మనస్సు అనేది ఏర్పాటు అయిన తర్వాత మనసు లక్షణం అంటే ఏంటంటే ఎప్పుడు తనకంటే ఇతరంగా దేనైనా సరే చూస్తూ ఉంటుంది అనేటటువంటి మనస్సు యొక్క లక్షణం అది. అది ఈ సర్పాలు సూచిస్తుంటారు సుమా అని చెప్తున్నారు. అంటే వాసుకి ఇవన్నీ. రెండో వర్గం పాములు నాగులను సూచిస్తాయి. అంటే వాసుకి అవి సర్పాలు. రెండో వర్గం పాములను నాగులను సూచిస్తాయి, నాగులను పిలుస్తారు. రెండో వర్గం అంటే చుట్టలు చుట్టుకుని ఉంటాయని చెప్పారు చూసారా, వాటిని నాగులు అని పిలుస్తారట. అవి శాశ్వతమైన జ్ఞానాన్ని సూచిస్తాయి. ఈ నాగులను చుట్టలు చుట్టుకుంటే కాలం అలా చుట్టలు చుట్టుకునే ఉంటుందని కదా సింబాలిక్గా అని చెప్పుకున్నాం కదా మనం. వాటిని నాగులని పిలుస్తారు. శాశ్వతమైన జ్ఞానాన్ని సూచిస్తాయి. అవి తాత్కాలిక మనిషి ఇతరుల కన్నా వేరుగా ఉండటాన్ని సర్పాలు సూచిస్తే, అనంతమైన జ్ఞానాన్ని, శాశ్వతమైన జ్ఞానాన్ని ఈ సర్ప ఈ నాగులు సూచిస్తాయంట. ఎవరు అది? అనంతుడు వాళ్ళు. అనంతుడు అంటే వెయ్యి తలకాయలు ఉన్నటువంటి పాము, దానిపైన ఆ అనంతుడి పైన ఒక పాన్పుగా చేసిన విష్ణుమూర్తి పడుకుంటాడు అనేటటువంటిది కదా. ఆ సింబాలజీ మాస్టర్ మళ్ళీ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు సర్పాల్లో నేను వాసుకిని, నాగుల్లో నేను అనంతుడిని అని చెప్పాడు. అది శ్రీకృష్ణుడు ఏదైనా the best నేనని చెప్తాడు కదా ఆయన. నేను అంటే ఆయన కాదు కాదని మేము చాలా మాటలు చెప్పుకున్నాం కదా. అంచేత సర్ప సర్పాల్లో నేను వాసుకుని అని చెప్పాడు చెప్పారు ఆయన. నాగుల్లో నేను అనంతుడిని అని చెప్పారు. పాము సర్పం దశ నుండి నాగదశకు ఉద్ధరించబడుతుంది. ఇది పాములు ఏమవుతాయంటే పాములు కూడా భూమి మీద పాకే దశ నుంచి నాగుల దశకు ఉద్ధరించబడుతుంది. నాగలోకాలు అని చెప్తారు కదా మనకి, ఆ దశకు ఉద్ధరించబడతాయట. ఈ ఉన్నత సర్పమే కుమారుని వాహనమైన నెమలికి స్నేహితుడు. ఈ ఉన్నత సర్పాల్లో ఉన్నతమైనది ఏదైతే ఉందో ఆయన అంటే కుమారుని వాహనమైన నెమలికి స్నేహితుడు. కుమారుడికి వాహనమైన అంటే నెమలికి ఈ వాసుకి స్నేహితుడు సుమా. అంటే ఈ వాసుకి కానీ ఆ నెమలి కానీ ఇప్పుడు కూడా పోట్లాడుకోవు, రెండు కూడా కుమారస్వామి తాలూకు సన్నిధిలో స్నేహంగా ఉంటాయి సుమా అని చెప్తున్నారు. ఇక్కడ మనకి అర్థం కావాల్సినటువంటి చాలా అంతరార్థం ఏంటి తెలుసా? ఉన్నత కక్షల్లో హాని కలిగించవు, శత్రుత్వం ఉండదు. సారీ సారీ ఆ ఉన్నత కక్షలో శత్రుత్వం ఉండదు, అదో కక్షలో మాత్రం శత్రుత్వం ఉంటుంది అని చెప్పారు కదా. ఆ స్టేట్మెంట్ మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, కామక్రోధాలు కానీ, రాగద్వేషాలు కానీ, మతమాత్సర్యాలు కానీ, ఈర్ష్య అసూయలు ఇవన్నీ కూడా అధోలోకాలకు సంబంధించినవి. కామం కానీ, క్రోధం కానీ, లోభం కానీ, మోహం కానీ ఇవన్నీ కూడా అధోలోకాలకు సంబంధించినటువంటి.
అధోలోకాల్లో మాత్రమే జీవించే మనిషి దీనివల్ల తన నాశనం అవుతాడు, తన చుట్టూ ఉన్నటువంటి కూడా నాశనం చేస్తాడు. యోగశాస్త్రం పుట్టిందే యమనియమాలు పుట్టిందే యమనియమాల తాలూకు డిస్క్రిప్షన్ మొత్తం అంతా ఇదే కదా, యమనియమాలతోనే అన్నింటినీ జయించి ముందుకు వెళ్ళాలని కదా. సో అదే ఊర్ధ్వలోకాల్లో వెళ్ళినప్పుడు మనకి ఇప్పుడు రాముడికి రాముడిని తీసుకుందాం అని తీసుకుందాము. ఆయన సాధారణంగా చాలా సాత్వికంగా ఉంటారు. ఆయనంతటా ఆయన ఎవరిపైన యుద్ధాలు ప్రకటించింది లేదు, ఎవరిని యుద్ధంలో చంపింది లేదు. అసలు అలాంటి ఆలోచన రాముడికి ఉందని కూడా మనకు అనిపించదు. అలాంటి రాముడు రాముడిని విశ్వామిత్రుడు తీసుకెళ్ళి రాక్షస సంహారం గురించి తాటకిని వాళ్ళందరినీ సుబాహుని తాటకిని చంపి తాటకిని తాటకి ముక్కు చెవులు కోసి పెట్టాడు. తర్వాత సుబాహుని చంపేశాడు. తర్వాత రాక్ష రావణాసుడితో పాటు ఎంతోమంది రాక్షసులను చంపాడు. చంపాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళపైన నీకు క్రోధమే ఉండాలి, శౌర్యమే ప్రతాపమే ఉండాలి, సాహసమే ఉండాలి. వాళ్ళు చేసిన అన్యాయానికి అప్పుడు కూడా బుద్ధం శరణం గచ్చామి అని కూర్చుంటే ఆ దుష్ట సంహారం జరగదు, ధర్మ సంస్థాపన జరగదు. అక్కడ ఖచ్చితంగా అంటే మనకు ఉండేటటువంటి క్రోధం వాళ్ళకు ఉండే క్రోధం వేరు. అమ్మవారి చేతిలో క్రోధాకార అంకుశోజ్వల క్రోధమైన అంకుశంగా పట్టుకుని ఉంటుంది అంటే అమ్మవారు కూడా క్రోధం ఉంటుంది. అమ్మవారు ఎంత శత్రు సంహారం చేసి ఎంతమంది రాక్షసులను చంపింది. వాళ్ళు చేసిన అన్యాయాలు అరాచకాలని భరించి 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 ఎంతోమంది వాళ్ళ చేతుల్లో చనిపోతూ ఉంటే ధర్మం నాశనం అయిపోతుంటే అమ్మవారు ఉగ్రరూపం దాల్చి ఎంతమంది సంహారం చేసింది. సో ఊర్ధ్వలోకంలో ఊర్ధ్వలోకాల్లో కూడా ఇవన్నీ ఉంటాయి, క్రోధం ఉంటుంది, అట్లా కామం ఉంటుంది. మామూలు మామూలు మనుషుల మధ్య ఉండే కామం సంతానోత్పత్తికి మాత్రమే పనిచేస్తుంది. ఊర్ధ్వలోకాల్లో ఉన్నటువంటి కామం అనేటటువంటి దేనికి పనికి వస్తుందంటే సంకల్పం మాత్రం చేత ఉత్తమమైనటువంటి వాళ్ళకి జన్మ ఇవ్వడానికి కావాల్సినటువంటి ఉపకరణంగా అది పనికొస్తుంది. గీతన్నా సరే అంతే. మిగతా ఏమవుతాయంటే రూపాన్ని మార్చుకుని వేరే రూపం తీసుకుంటే వ్యామోహాలు ఉన్నాయనుకోండి, వ్యామోహాలు మోహాలు ఏమవుతాయంటే ఊర్ధలో అధోలోకాల్లో నుంచి ఊర్ధ్వలోకంలోకి వెళ్ళేటప్పటికి విశ్వప్రేమగా రూపాంతరం చెందుతాయి. అవి కింద లోకాల్లో ఏవైతే ఉన్నాయో, ఏవైతే మనల్ని ఇబ్బంది పెడుతున్నాయో అవి రూపాంతరం చెంది, అంటే ఎలాగైతే బురద నీళ్లు వేసవికాలంలో బురదంతా కింద అట్టు పెట్టుకుని మంచినీటిని మాత్రమే సూర్యుడు గ్రహించి మళ్ళీ మేఘాల ద్వారా ఎలాగైతే మనకి ఇస్తాడో, అధోలోకాల్లో ఉండేటటువంటి ఏవైతే ఈ ఈ ఆరు గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ బురద అంతా కింద అట్టి పెట్టేసేసి అందులో ఉన్నటువంటి వాటిని ఊర్ధ్వలోకాల్లో తీసుకెళ్ళినప్పుడు రూపాంతరం చెంది వేరే రకంగా అవి విశ్వశ్రేయస్సు గురించో మానవ శ్రేయస్సు గురించో అది అవుతూ ఉంటుంది. సో స్నేహం అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఉత్తమ లోకాల తాలూకు ప్రజ్ఞలో జీవిస్తున్నటువంటి వాళ్ళు అవసరమైతే కింద లోకాల్లో కూడా వచ్చి కింద లోకాల్లో ఉండే మనుషులు ఏవైతే కార్యక్రమాలు చేస్తూ ఉంటారో అక్కడ వాళ్ళు ఇరుక్కోకుండా, అవేవి వాళ్ళకి అంటించుకోకుండా ఆ లోకంలో ఉన్న వాళ్ళు ఉద్ధరించడం గురించి ఆ లోకం దాకా వచ్చి వాళ్ళు మాత్రం ఇరుక్కోకుండా వీళ్ళు ఉద్ధరించే కార్యక్రమాలు చేస్తారు. అది లోపల కూడా జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఉంటారు శరీరం వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ జన్మ తీసుకోకుండా ఎంతకాలం అయితే మళ్ళీ జన్మ తీసుకోకుండా ఉండేంత అవకాశం ఉంటుందో, మళ్ళీ నాకు ఈ జన్మ వద్దు, మోక్షం అంటే మళ్ళీ శరీరం నాకు వద్దు, ఈ ఈ ఈ బాధల బందీలు నాకేం వద్దు, ఈ సంసారం నాకు వద్దు, ఈ కర్మబంధాలు నాకు వద్దు అనే శక్తి కొంతమంది అట్లా ఫిక్స్ అయి ఉంటారు. అట్లా కాకుండా కొంతమంది వాళ్ళ కిందకి దిగి వస్తారు, దిగొచ్చి మళ్ళీ సంసారంలో దిగి వస్తారు. వాళ్ళు మళ్ళీ వివాహాలు చేసుకుని పిల్లలకంటూ సమాజంలో ఉంటూ ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళు దేని గురించి కింద దిగి వచ్చారో అవన్నీ కూడా నిర్వర్తించుకుంటూ మిగతా వాళ్ళు కూడా ఉద్ధరించి వాళ్ళు వాళ్ళని కూడా పైకి తీసుకెళ్లేటటువంటి కార్యక్రమాలు చేసి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ సంసారంలోకి వచ్చిన తర్వాత చాలా వాళ్ళ మీద కూడా చాలా పనిచేస్తుంటాయి. అయితే మనం దాంట్లో ఇరుక్కుంటాము, వాళ్ళు దాంట్లో ఇరుక్కోరు, అదొకటే తేడా. ఇది వాళ్ళ అహంకారం ఉండదు, మళ్ళీ అహంకారం అనేది ఉంటుంది. వాళ్ళ అహంకారం ఆ కారం తీసి అహం అనే నేను అనేటటువంటి ఒక భావన ఆ వాళ్ళలో ఉంటుంది. మనకి నేను నాది అనేటటువంటి భావన దిగువ లోకాలకు సంబంధించినటువంటిది ఉంటుంది. మనం మన ఆస్తుల గురించో లేకపోతే మన కోపం వచ్చో లేకపోతే అసూయతోనో దేంతోనో మన ఇతరుల మీద ఇతరుల మీద దాడి చేయడమో లేకపోతే ఇతరులతో పోట్లాడటమో చేస్తూ ఉంటాము. వాళ్ళు యుద్ధాలు అవి చేసినప్పుడు రాముడు కృష్ణుడు వాళ్ళ యుద్ధాలు, అర్జునుడు వాళ్ళ యుద్ధాలు చేయలేదా? చేశారు కదా. సో వాళ్ళు యుద్ధాలు చేసింది ధర్మ సంస్థాపన కోసం వాళ్ళు చేస్తారు తప్ప వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు చేయరు. ఆ యుద్ధం వల్ల వాళ్ళకి పర్సనల్గా కలిసి వచ్చేది పెద్ద ఎక్కువగా ఏమీ ఉండదు. ఇది ఇట్లా మనం అర్థం చేసుకోవాలి. ఎక్కడ సింబాలిజం వచ్చినా కూడా అదేదో ఆ సర్పాలకి నాగులకి లేకపోతే నెమళ్ళకి వాటికి సంబంధించినటువంటిదే అని అనుకోకూడదు. ఏది ఒకే ఒకటి సాధనలో గుర్తుపెట్టుకోండి, ఏది చెప్తున్నా కూడా దానిని మనం మన స్థాయిలోకి తీసుకొని ఎట్లా మనం అర్థం చేసుకోవాలో, ఎట్లా అన్వయించుకోవాలో, ఎట్లా సాధనలోకి తెచ్చుకోవాలో, ఎలాగైతే మనల్ని మనల్ని ఉద్ధరించుకోవడం కోసం సంస్కరించుకోవడం కోసం అవి ఎట్లా పనిచేస్తాయి అనేది ఇట్లా మనలోకి అన్వయించుకోవడం మొదలుపెట్టినప్పుడు ఇందులో అనేక రహస్యాలు బయటపడతాయి. మళ్ళీ నేను చెప్తున్నాను, సాధన ఈ జీవితం మొత్తం అంతా సాధన గురించే అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి ఇలాంటి సింబాలిక్ ఎక్స్ప్రెషన్స్ కానీ, లేకపోతే పురాణాలు కానీ, పురాణాలు ఉండే కథలు కానీ, మహాత్ముల జీవితాలు కానీ, వాళ్ళ సంఘటనలు కానీ, వాళ్ళ ఉపదేశాలు కానీ అర్థమయ్యే విధానం ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఈ రెండు గురించి చెప్పారు. నెక్స్ట్ మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.